Welcome to my channel అండి. హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మీకు డ్రెస్కి జిప్ ఎలా వేయాలనేది నేర్పిస్తాను నేను. ఇది చాలా సింపుల్, జస్ట్ 5 మినిట్స్ వేసేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు. వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. డ్రెస్కి బ్యాక్ సైడ్ జిప్ ఎలా వేయాలనేది ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ కూడా చేయండి, వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే నేను జిప్ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఒకటికి రెండు సార్లు పైకి కిందికని ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుందండి, జిప్ ఫెయిల్ అవ్వకుండా ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ ఓపెన్కి నేను హెమ్మింగ్ పట్టి అయితే యాడ్ చేసేసాను ఆల్రెడీ. ఇప్పుడు జిప్పు ఒకవైపు పెట్టి కుట్టేస్తున్నాను చూడండి. కొంచెం నెమ్మదిగా స్లోగా కుట్టుకోవాలండి. జిప్ అనేది అటు ఇటు క్రాస్ వెళ్ళకోకుండా నీట్గా స్టిచ్ పడేలా చూసుకోవాలన్నమాట. లాంగ్ జిప్ అయినా షార్ట్ జిప్ అయినా ఇలాగ వేసుకోవచ్చు. నేను లాంగ్ ఫ్రాక్కి బాడీ వరకు జిప్ అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వన్ సైడ్ అయిపోయిందండి, చూసారు కదా. మీతో మాట్లాడుతున్నంతసేపు కూడా పట్టలేదు టైము. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా దాని మీద పెట్టేసి మనకు జిప్ ఏదైతుందో అది కనిపించుకోకుండా ఇటువైపు క్లాత్ కొంచెం బయటకు పెట్టేసుకోవాలన్నమాట. మన చేతి వాటం మనకి ఎలా కన్వీనియంట్గా తిరుగుతుందంటే అలా వేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం జిప్పు కిందకని వేస్తున్నాను, ఎందుకంటే దానికి ఉండే హుక్కు తగులుతుంది కదా పాదానికి, అందుకని. మీకు నా ఛానల్ వీడియోస్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ పెట్టండి. నేను ఆ వీడియోలు మీకు చేయడానికి, మీరు నేర్చుకోవడానికి వీలుగా ఉండేలా వీడియోస్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కన్సిల్ జిప్ కానీ గోల్డెన్ జిప్ కానీ ఇలాంటివి మీకు ఇంకా ఎలాంటివైనా తెలుసుకోవాలని అనుకుంటే, అక్క నాకు ఇలాంటి జిప్ ఎలా వేయాలో తెలియట్లేదు అని మీరు కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి వీడియోస్ చేస్తాను. మిషన్ టిప్స్ ఏమైనా కావాలన్నా నాకు కామెంట్ చేయండి. అయిపోయింది అండి, జిప్ మొత్తం అటాచ్ అయిపోయింది. నేను స్వీట్ అండ్ షార్ట్గా చెప్పాలనుకున్నాను, అందుకే అనమాట క్లియర్గా మీకు ఈ వీడియో చిన్నగానే పెట్టాను, మరీ సాగదీయకుండా స్వీట్ అండ్ షార్ట్గా ఉండాలి, మీకు అర్థం అవ్వాలన్నట్టుగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నా అండి. చూసారండి, అయిపోయిందండి. ఇంతే, బాడీ వరకు అటాచ్ చేస్తాను అనమాట. మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది వెనక జిప్ వేసుకుంటే. Thanks for watching అండి. బాయ్.